అమ్మిస్తామని చెప్పినాం. పబ్లిక్ అడిగినప్పుడు ఏమని చెప్పిండంటే, నేను అక్కడ తీసుకున్నది అమ్మిస్తా, డబ్బులు ఇస్తా 6 మంత్స్ అని చెప్తున్నావు. 6 మంత్స్ అంటే ఏం అమ్మినావు, ఏం ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావు
ఏం తెచ్చినప్పుడు ఏం చేసిన, ఏం తెచ్చారు? కోట్లు తెచ్చి ఏం చేసినావు? భూమి కొన్నావా? ఈ సెలాగ సెల్ కొనుక్కున్నావా?
ఇప్పుడు నువ్వు ఈజీగా ఈడ నాకు లేవు నా దగ్గర అంటే మేము వీళ్ళని వదిలిపెట్టేటోళ్ళం కావు. గుర్తుపెట్టుకో నువ్వు ఒకటి. వీళ్ళు డబ్బులన్నీ ఇవ్వాలి, నీ కాడ అడిగియాలి, వాళ్ళని తెచ్చియాలి మాకు.
ఏం కాదు కొడుకా, నేను మంచిదాన్ని.
చెప్పు నువ్వు ఇప్పుడు.
चिट्ठी छ जेन भरोसा करे। काई किदो भिया? चिट्ठी छ पासबुक। सही खाओ। तीन उड़ी बुड़े।
लोन दे तो पिताजी डबल काट दो।
तीन, तीन। मारना कते काई चाहिए? मर जाऊं तो। काल पर मर।
పెట్టడం జరిగింది. కొంతమంది ఏజెంట్ల ద్వారా ఈ అమౌంట్ పెట్టడం జరిగింది. నేను అతను నాకు 100కు 100, 1000కి 1000 రూపాయలు ఇస్తామని ఆశ చూపడం జరిగింది. ఆశ చూపడం వల్ల నేను 5 లక్షల రూపాయల దాకా పెట్టాను. ఇంతవరకు నాకు ఎటువంటి ఒక రూపాయి కూడా చెల్లించలేదు. నాకు గత జనవరిలో ఈ హ్యాండ్కు ఇరిగి నాకు ఆపరేషన్ కావడం జరిగింది. దానికి కూడా అతను ఒక రూపాయి కూడా చెల్లించడం లేదు. ఇప్పుడు నేను మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని నాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇది చీటింగ్ కేసు కింద మరియు డిపాజిట్ యాక్ట్ కింద కట్టినాం. ఈ మనీష్ రెడ్డి అనే వ్యక్తి గత 2 ఇయర్స్ నుంచి ఈ అందరికీ తన దగ్గర డిపాజిట్ చేస్తే 4 మంత్స్కే 60% అమౌంట్ కల్పిస్తా అని ఆశ చూపడం వల్ల చాలామంది ప్రజలు అతని దగ్గర డిపాజిట్ చేశారు. అదేవిధంగా ఆయన ఒక తొమ్మిది మంది ఏజెంట్లు కూడా పెట్టుకుండు. ఏజెంట్లను పెట్టుకొని ఏజెంట్ల ద్వారా తన డైరెక్ట్ తన ద్వారా మొత్తం కలిపి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడున్న లెక్క ప్రకారం అయితే 8 నుంచి 10 కోట్ల వరకు ఉండొచ్చు అంచనా వేస్తున్నాం. ఈ డబ్బులు తీసుకున్న తర్వాత కొన్ని రోజులు అతను కొంతమందికి ఇచ్చిండు. ఇచ్చిన కూడా తిరిగి దాన్ని అట్లే దాంట్లో పెట్టుబడి పెట్టిండు, మళ్ళీ ఎక్కువ వడ్డీ వస్తుందని. ఆ క్రమంలో ఈయన ఈ అమౌంట్ తీసుకుపోయి ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆన్లైన్ బెట్టింగ్ ఆడారు. ఆ బెట్టింగ్ యాప్స్ కూడా ఉన్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ ఆడడం వల్ల కొన్ని కోట్లు లాస్ అయినట్టు తెలుస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇన్వెస్టిగేషన్లో మేము ఫైండ్ అవుట్ చేస్తాం. అదేవిధంగా ఈయన ఏమన్నా ఆస్తులు కొన్నాడా, వేరే వాళ్ళ పేరు మీద కొన్నాడా, ఇంకెక్కడ ఆస్తులు సంపాదించిర్రా, మరి ఏజెంట్లు ఏమన్నా ఆస్తులు కొన్నారా, వెహికల్స్ కొన్నారా, ఇవన్నీ కూడా దర్యాప్తులో భాగంగా బయటికి తీసి అలాంటి ఆస్తులు ఉంటే ఖచ్చితంగా వాటిని గవర్నమెంట్ రూల్స్ ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేసి యాజ్ పర్ లా పబ్లిక్ అందరికి కూడా ఎవరైతే సఫరింగ్ అవుతున్నారో, ఎవరైతే డిపాజిటర్స్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడానికి చట్టపరంగా సహకరిస్తాం. ప్రకారం ఈ మండలంలో కూడా చుట్టుపక్కల విలేజెస్ ఎక్కువ ఉన్నారు. ఏది 3-4 విలేజెస్, ఆ మాలుకు చుట్టుపక్కల 3-4 విలేజెస్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఏజెంట్ ఉందో వాళ్ళకి తెలిసిన ఉన్నారు అంతా. ఇప్పుడు నువ్వు ఒక ఏజెంట్ ఉంటే నీ నుంచి ఒక 10 మంది, 20 మంది, 30 మంది నీ బంధువులు, నీ ఊరోళ్ళు, నీకు తెలిసిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. అయ్యారు. ఇప్పుడు మన దగ్గర ఉన్నది రేపు ఎల్లుండి ఇంకా పెరుగుతుండొచ్చు. ఎంతమంది అనేది మనం ఫిగర్ చెప్పలేము. ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే దీంతో పాటు వీనికి డైరెక్ట్ లింకు లేరు ఎవరు. మ్యాక్సిమం మధ్యలో ఉన్న 9 మంది ఉన్న మీడియేటర్స్ ఉంటారు కదా, ఈ మన ఏజెంట్స్, ఈ ఏజెంట్స్ని పట్టుకుంటే మనకు తెలుస్తుంది. లేదా స్వతహా పోలీస్ స్టేషన్కి వస్తే మనకు వాళ్ళు ఇచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ 2-3 రోజులు ఐడెంటిఫై చేస్తారు ఎంతమంది బాధితులు అనేది.
ఇంతవరకు ఏజెంట్లను ఎవరన్నా అదుపులో తీసుకున్నారు?
ఇంకా రాలే, ఏజెంట్లు ఎవరు తీసుకోలేదు. ఈ రోజు పిటిషన్ ఇప్పుడే వచ్చింది. ఆ ఏజెంట్ అని కానీ అక్యూజ్డ్ కానీ అదుపులో తీసుకున్నాకనే లాస్ట్కి అది కూడా వెరిఫై చేస్తాం. ఆధారం అంటే పేమెంట్ మోడ్ ఫోన్ ద్వారా చేసిర్రా లేకపోతే ఎట్లా చేసిర్రా అనేది నిరూపించుకోవాలి కదా. నేను ఏం లేకుండా ఉత్తర ఇసుక ఇచ్చినంటే ఇంకా లాస్ట్ ఆప్షన్. దాన్ని కూడా మనం కన్సిడర్ తీసుకుంటాం. ముందైతే ఎవరెవరికైతే బాండ్లు ఉంటాయో, ఎవరెవరికైతే ఇది ఉంటాయో వాళ్ళు ఇంపార్టెంట్ మనకు, వాళ్ళతో తీసుకుంటాం. నేను ఏ ఆధారాలు లేకుండా రావచ్చు, మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. ప్రజల బాధితులకు మా పోలీస్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీరు ఎవరైనా బాధితులు ఈ వీడియో, ఈ న్యూస్ తెలిసినాకైనా చింతపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి సిఐ నవీన్ గారు ఉంటారు. మీ దగ్గర ఉన్న ఆధారాలు, మీ దగ్గర బాండ్ ఉండని, లేకపోతే చెక్ ఉండని, లేకపోతే అట్లీస్ట్ వాట్సాప్ ద్వారా పేమెంట్ చేసిన మీరు ఉంటుంది కదా, ఆన్లైన్ పేమెంట్స్ ఏమైనా ఉంటే అలాంటి ఆధారాలు ఇస్తే మీది కూడా రాసుకొని చట్ట ప్రకారం మీకు దాంట్లో న్యాయం చేయడానికి ప్రయత్నిస్తాం. ఈజీ అమౌంట్. బెట్టింగ్ యాప్లు కూడా స్టార్టింగ్ పెట్టినప్పుడు బాగా వస్తాయి. స్టార్టింగ్ మనం 10 పెడితే 20 వస్తుంది, దానికి అడిక్ట్ అయిపోతాం. సేమ్ పేకాట లాగానే పెడుతుంటే వస్తుంటే అనే ఒక దురాశే. బెట్టింగ్ యాప్ అనేది 100% మోసం. బెట్టింగ్ యాప్ అనేది మోసం. ఎందుకంటే దానికి స్టార్టింగ్ ఆ యాప్ కంట్రోల్ ఎవరి దగ్గర ఉంటుంది? ఏదో ఒక వ్యక్తి చేతుల్లో ఉంటుంది. ఎనీ యాప్ కంట్రోల్ చేసేది. వాడు పెట్టేటప్పుడు బాగానే 10,000 పెట్టేటప్పుడు 20 ఇస్తాడు, 20 పెట్టి 40 ఇస్తాడు. ఒక్కసారి 5 లక్షలు పెట్టగానే నాకు కట్ చేస్తాడు. ఉండొచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయీస్, బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా ఈ విధంగా రావడం అనేది చింతించదగ్గ విషయం. వాళ్ళకి తెలిసి ఏంది ప్రొసీజరు, 60% ఇస్తారంటే ఎట్లా, ఏ వ్యాపారం చేస్తే 60% వస్తుంది అనేది కూడా ఆలోచించాలి జనం కూడా. జనం పెట్టుబడి పెట్టేటప్పుడు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నాం, ఏం పెట్టుబడి పెడుతున్నాం, ఎస్పెషల్లీ గవర్నమెంట్ ప్రమోట్ చేసే గవర్నమెంట్ తోటి ఉన్న ఆర్బీఐ అప్రూవల్ ఉన్న వాటితో పెడితే సేఫ్ ఉంటుంది. తక్కువ వడ్డీ వచ్చిన 60%, 100కు 60% 4 నెలల్లో వస్తుందని పెడితే ఇలాంటి మోసాలనే మనం చవి చూడాల్సి వస్తుంది.
మొత్తం.